అన్ని మతాలను గౌరవించే హైదరాబాద్ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ ఉదయం ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకుని ఆయన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. భక్తుల సౌకర్యార్థం రాష్ట్రంలోని అన్ని గణేశ మండపాలకు ప్రభుత్వం ఉచిత విద్యుత్తు అందించిందని తెలిపారు. ఉత్సవాలకు ఎలాంటి ఆటంకం కలగకుండా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామని తెలిపారు. ట్యాంక్ బండ్తో పాటు ఇతర ప్రాంతాల్లో నిమజ్జనాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశామని చెప్పారు. ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈనాడు గణేష్ ఖైరతాబాద్ అరవై తొమ్మిది అడుగుల ఎత్తుకు ఎదిగి దేశంలోనే గణేష్ ఉత్సవాలంటే ప్రతి ఒక్కరూ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు నిర్వహిస్తున్న ఈ డెబ్బై ఒక్క సంవత్సరాలు వాళ్ళు ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎంత కష్టం వచ్చినా వాటన్నింటిని భరించుకుంటూ దేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఈ ఉత్సవాలను నిర్వహించినందుకు ఉత్సవ సమితిలో ఉన్న మిత్రులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.